అందరికీ నమస్కారం, జై శ్రీరామ్. ఈరోజు భగవద్గీత అనే సిరీస్ను ఆరంభిస్తున్నాం. దానికంటే ముందు ఒక విషయం మీకు చెప్పాలి. అది ఏమిటి అని అంటే, చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, అలాగే లైక్ చేస్తలేరు, కామెంట్ చేస్తలేరు, షేర్ చేస్తలేరు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు ఒక మోటివేషన్ వస్తుంది ఇలా వీడియోస్ చేయాలని. మన ఛానల్లో మంచి మంచి కంటెంట్లు ఉన్నాయి. అవి ఏమిటి అంటే 4 సిరీస్లు ఆరంభమైనాయి. దానిలో ఫస్ట్ది ఏమిటి అని అంటే బైబిల్ దేవుడు వర్సెస్ సనాతన ధర్మ పరమాత్మ. దాంట్లో బైబిల్ దేవుడు యోబుకు ఎలాంటి కష్టాలు పెట్టాడో, జంతువుల్ని ఎందుకోసం సృష్టించాడు, సనాతన ధర్మంలో ఉన్నటువంటి పరమాత్మ అజామిలుడికి ఎలా మోక్షం ఇచ్చాడు, గజేంద్రునికి ఎలా మోక్షం ఇచ్చాడు అని చెప్పుకున్నాం. అలాంటి ధర్మ సూక్ష్మాలు ఆ సిరీస్లో ఉన్నాయి. ఇంకా అది కొనసాగుతుంది. మేధోమదనం అనేటువంటి సిరీస్ కూడా ఆరంభించాం. మేధోమదనం సిరీస్ మొదటి భాగంగా మొదటి ఎపిసోడ్గా ఏం చెప్పామనంటే, ఉత్తరప్రదేశ్లో ఇందర్లోక్ అనేటువంటి ప్రదేశంలో జరిగినటువంటి ఆ విషయం గురించి చెప్పాం, ఎక్స్ప్లెయిన్ చేశాం. తర్వాత ఇంకేం సిరీస్ ఆరంభించామంటే శ్రీమద్ రామాయణ కడలి మదనం అనేటువంటి సిరీస్ ఆరంభించాం. దానిలో భాగంగా రావణుని యొక్క పూర్తి చరిత్ర, నిజ చరిత్ర చెప్పాం. సరే, భగవద్గీత సిరీస్ ఆరంభిస్తున్నాం కాబట్టి అందరు కూడా చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ ఆల్లో పెట్టుకోండి. ఇలా చేస్తే నాకు కూడా ఒక మోటివేషన్ వస్తుంది వీడియోస్ చేయాలని. ఎందుకంటే నాకు స్టూడియో లేదు, నేనే రాసుకుంటాను, నేనే వీడియోస్ చేస్తాను, నేనే ఎడిటింగ్ చేసుకుంటాను, నేనే పని చేసుకుంటాను. కాబట్టి మీరందరూ కూడా నాకు మోటివేషన్ ఇస్తే బాగుంటుంది. మీరు ఎట్లా మోటివేషన్ ఇవ్వాలి అని అంటే, మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసిన వాళ్ళు చాలామంది చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. చూసిన వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత బెల్ సింబల్ ఆల్లో పెట్టుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియోకు 100 లైక్స్ టార్గెట్గా ఇస్తున్నాను. ఇక విషయంలోకి వెళ్తే, భగవద్గీత మహాభారతంలో ఎలా ఆరంభమైంది అని తెలుసుకొని మనం ముందుకు సాగుదాం. మహాభారతంలో కురుక్షేత్రం వారు స్టార్ట్ అయిన తర్వాత 10 డేస్ గడిచిన తర్వాత భీష్ముడు అంపశయ్యపై పడతాడు. ఆ విషయాన్ని చెప్పడానికి సంజయుడు ఏం చేస్తాడంటే ధృతరాష్ట్రుడి దగ్గరికి వస్తాడు. వచ్చి ఏం చెప్తాడంటే భీష్ముడు ఇలా అంపశయ్యపై పడ్డాడు అని చెప్తాడు. అది విని ధృతరాష్ట్రుడు ఎంతో బాధపడతాడు. తర్వాత ఏమని అంటాడంటే, ఇక ఏమంటాడంటే కురుక్షేత్ర యుద్ధం ఆరంభం నుంచి ఏమేం జరిగిందో చెప్పమని అడుగుతాడు, కోరుతాడు. ఆ సంజయుడు ఏం చెప్తాడంటే ఆ అర్జునునికి శ్రీకృష్ణ పరమాత్మ ఎలా జ్ఞానోపదేశం ధర్మోపదేశం చేశాడో అనే విషయం చెప్తాడు. అదే గీతాశాస్త్రంగా పేరు పొందింది, అదే భగవద్గీతగా మారింది. ఇక భగవద్గీతలో మొదటి అధ్యాయం పేరేంటి అని అంటే భగవద్గీతలో మొదటి అధ్యాయం పేరు అర్జున విషాద యోగం. అర్జున విషాద యోగం ఒకసారి గమనిస్తే యోగము అంటే అర్థం ఏమిటి, మీనింగ్ ఏమిటి అని అంటే యోగము అంటే కలయిక, యోగం అంటే కలయిక. ఆ కలయిక ఎవరిది, ఎలాంటిది అని అంటే జీవాత్మ పరమాత్మల యొక్క కలయికనే యోగము అని చెప్పబడుతుంది. ఇక అర్జున విషాద యోగం గమనిస్తే అర్జునుని యొక్క విషాదము యోగము అని వస్తుంది. ఇందులో షష్ఠి తత్పురుష సమాసం ఉన్నది. కాబట్టి ఇక్కడ మనం ఏం గమనించాలంటే అర్జునుని యొక్క విషాదము అని గమనించాలి. విషాదం అంటే అర్థం ఏమిటి, మీనింగ్ ఏమిటి అంటే దుఃఖము, దిగులు, సాడ్నెస్ అని కూడా చెప్పుకోవచ్చు, బాధ అని కూడా చెప్పుకోవచ్చు. ఇది అర్జునుని యొక్క విషాదము యోగం ఎలా అవుతుంది అని డౌట్ రావచ్చు. కాబట్టి దానికి కూడా సమాధానం చెప్తున్నాను, వినండి. అర్జునుని యొక్క విషాదం కూడా అవుతుంది. ఎందుకంటే అర్జునుడు మూడు లోకాల యొక్క రాజ్యాన్ని గడ్డిపోచలాగా లెక్కబెట్టి ప్రాపంచిక సుఖాల కోసం కాకుండా, భోగభాగ్యాల కోసం కాకుండా, నా బంధువుల్ని నేనే చంపితే, నా రిలేటివ్స్ నేనే చంపితే అది ధర్మం అవుతుందా, దైవం మెచ్చుతాడా, పాపానికి అది కారణం కాదా, కుల వినాశనానికి అది దారి తీయదా అని అనుకుని ఆ పరమాత్మ అయినటువంటి శ్రీకృష్ణుడికి అడుగుతాడు. దీంట్లో మనకి ఏమున్నది అంటే ప్రాపంచిక సుఖాల కోసం కాదు దుఃఖపడ్డాడు, తన యొక్క బంధువుల కోసం కాదు దుఃఖపడ్డాడు, ధర్మం కోసం దుఃఖపడ్డాడు, దైవం కోసం దుఃఖపడ్డాడు.
ప్రతి జీవికి కూడా కావలసింది ధర్మమే, అలాగే దైవమే, జ్ఞానమే. ధర్మ దైవ జ్ఞానాల వల్ల మోక్షమే కావాలి. కాబట్టి ప్రతి జీవికి ఉన్నటువంటి ఆ దుఃఖము అంటే ధర్మ దుఃఖము, దైవ దుఃఖమే, దైవ దుఃఖమే విషాదం. కాబట్టి ఆ విషాదం అర్జునునికి కలిగింది. కాబట్టి ఆ అర్జునుని యొక్క విషాదము యోగమే అవుతుంది. ఇక అర్జునుడు ఒకవేళ విషాదపడకపోతే బాధపడకపోతే అర్జునుడికి శ్రీకృష్ణ పరమాత్మ ఆ గీతా శాస్త్రాన్ని ఉపదేశించేవాడు కాదు. అలాగే ఈ కలియుగంలో మనం మానవులం ఆ జీవితంలో ఏదీ సాధించలేకపోయే వాళ్ళం. కాబట్టి అర్జునుడి యొక్క విషాదము యోగమే అవుతుంది. ఇక భగవద్గీత మొదటి అధ్యాయం మొదటి శ్లోకాన్ని ఎవరు చెప్పారంటే ధృతరాష్ట్రుడు చెప్పాడు. ఆ విషయాన్ని పక్కన పెట్టి ఆ శ్లోకం గురించి ఒకసారి పాడి వినిపిస్తాను, దాని తర్వాత వివరిస్తాను, జాగ్రత్త వినండి. మొదటి శ్లోకం భగవద్గీత అర్జున విషాద యోగం మొదటి శ్లోకం ఏమిటి అనంటే, ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమావేత యుయుత్సవః మామకాః పాండవశ్చైవ కిమకుర్వత సంజయ అని అడిగాడు. ఒకసారి మామూలుగా చెప్పుకుందాం. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమావేత యుయుత్సవః మామకాః పాండవశ్చైవ కిమకుర్వత సంజయ అని అడిగాడు. ఈ శ్లోకానికి ప్రతి పదానికి అర్థం చెప్పుకొని ముందుకు సాగిపోతే ఒకసారి ఆసక్తికరమైనటువంటి విషయాల గురించి చెప్పుకోవడానికి ఒక అవకాశం దొరుకుతుంది. కాబట్టి మంచిగా వినండి. సంజయ, ఓ సంజయుడా, ధర్మక్షేత్రే ధర్మానికి ఆలావలమైన పుణ్యభూమి అయిన కురుక్షేత్రే కురుక్షేత్రములో సమావేత కలిసినటువంటి కూడుకున్నటువంటి యుయుత్సవ అంటే యుద్ధం చేసే ఆలోచన కలిగినటువంటి, యుద్ధం చేసే కుతూహలం కలిగినటువంటి మామకాహ నా వాళ్ళును, పాండవశ్చైవ అంటే పాండవులను, కిం అంటే మీనింగ్ ఏమిటి అంటే ఏమి, అకుర్వత అంటే అర్థం ఏమిటంటే చేశారు అని అర్థం వస్తుంది. ఓ సంజయ, ధర్మక్షేత్రమైనటువంటి కురుక్షేత్రంలో యుద్ధం చేసే ఆలోచన కలిగినటువంటి, కుతూహలం కలిగినటువంటి నా వాళ్ళును పాండవులను కలిసి ఏమి చేశారు అని ధృతరాష్ట్రుడు సంజయుడికి అడుగుతాడు. ఈ శ్లోకంలో మొదటి పదాన్ని తీసుకుంటే మనకు ఏమున్నది అంటే ధర్మక్షేత్రే అని ఉన్నది. ఆ ధర్మక్షేత్రే అనేటువంటి పదంలో మనం ధర్మ అనేటువంటి పదం తీసుకుంటే వ్యాసుడు ఈ పదాన్ని తీసుకోవడానికి రెండు రకాలుగా అర్థం చెప్పుకోవచ్చు. అవి ఏమిటి అని అంటే, ఒకటి, ఒక విధంగా ఆలోచిస్తే ధర్మ అనేటువంటి పదాన్ని తీసుకొని, ధర్మం అనేటువంటి పదాన్ని తీసుకొని ఆ వ్యాసుడు భగవద్గీతకు శుభసూచకంగా, మంగళసూచకంగా అది వాడాడని అనుకోవచ్చు. అలాగే రెండో రకంగా చూసుకుంటే, సెకండ్ టైప్లో చూసుకుంటే అది ధర్మ అనేటువంటి పదంలో ఆ గీతలో శ్రీకృష్ణుడు అర్జునుడికి ధర్మోపదేశం చేస్తున్నాడు, చేయబోతున్నాడు కాబట్టి ఆ పదాన్ని తీసుకున్నాడు అని అనుకోవచ్చు. ఇక రెండో పదం చూస్తే కురుక్షేత్రే. కురుక్షేత్రే అంటే అర్థం ఏంటంటే కురుక్షేత్రంలో. కురుక్షేత్రం ఇప్పటికీ ఉన్నదా? ఆ కురుక్షేత్రం యొక్క ప్రశస్తి, ఇంపార్టెన్స్ ఏమిటి? ఆ కురుక్షేత్రం యొక్క వివరాలు, చరిత్ర ఏమిటి అని చూసుకుంటే ఒక్కసారి మనం మాట్లాడుకుంటే కురుక్షేత్రం అటువంటి ప్రదేశం ఈనాటి నేటి హర్యానా స్టేట్లోని అంబలా అనేటువంటి డిస్టిక్కి సౌత్ సైడు, అలాగే ఢిల్లీకి నార్త్ సైడ్లో ఉండేటువంటి ప్రదేశమే కురుక్షేత్రం. క్షేత్రానికి ఆ పేరు ఎలా వచ్చింది అంటే, కురు మహారాజు ఏ చోటనైతే ఎన్నో ధర్మ కార్యక్రమాలు చేసి, ఎన్నో మంచి పనులు చేసి పొలాన్ని దున్నాడో ఆ ప్రదేశానికి కురుక్షేత్రం అని పేరు వచ్చింది. ఇక కురుక్షేత్రం అనేటువంటి ప్రదేశంలోనే బ్రహ్మ, అగ్ని, అలాగే ఇంద్రుడు ఇలాంటి దేవతలందరూ కూడా తపస్సులు చేసుకొని వాళ్ళ వాళ్ళ యొక్క తపస్సుకు ఫలితాలు కూడా పొందారు. ఇంద్రుడు కురుమహారాజుకు ఒక వరం ఇచ్చాడు. అదేమిటి అని అంటే, ఈ కురుక్షేత్రం అటువంటి ప్రదేశంలో ఎవరైతే చనిపోతారో, మృతి చెందుతారో వాళ్ళు ఖచ్చితంగా ఉత్తమ లోకాలను పొందుతారు, ఉత్తమ గతులను పొందుతారు అని ఇంద్రుడు ఆ యొక్క కురుమహారాజుకు వరం ఇచ్చాడు. ఈ కురుక్షేత్రం అనే ప్రదేశం గురించి మహాభారతంలో వనపర్వంలో 83వ అధ్యాయంలో 83rd చాప్టర్లో ఉంటుంది. అలాగే శల్య పర్వంలో 53rd చాప్టర్లో కూడా ప్రస్తావన ఉంటుంది.
తర్వాత ఇక ధృతరాష్ట్రుడు అటువంటి పదానికి అర్థం తెలుసుకుంటే, అంటే ఆ పేరుకు అర్థం తెలుసుకుంటే, నేముకు అర్థం తెలుసుకుంటే ధృతరాష్ట్రుడు. ఓకే, మంచిగా వినండి. తనది కాని దాన్ని తనది అని భావించేవాడే ధృతరాష్ట్రుడు అని అర్థం వస్తుంది. ఇక ఈ పదం ఎందుకు వాడాను, ఎందుకు చెప్పాను అంటే, ధృతరాష్ట్రుడు ఏమన్నాడు అంటే మామకాహ అని అన్నాడు. మామకాహ అంటే అర్థం ఏంటి? నా వాళ్ళును, నా వాళ్ళు, మనది అయినది మనకేమున్నది అని అంటే మనదైనది దేహం కాదు, మనదైనది డబ్బులు కావు, మనదైనవి భూమి కాదు, మనదైనవి తల్లిదండ్రులు కారు, అలాగే భార్య, పిల్లలు, బంధువులు, ఇలాంటి వాళ్ళు ఎవ్వరు కూడా మన వాళ్ళు కారు. మనది ఏమిటి అంటే ఒకటే ఒకటి ఉన్నది, అది ఆత్మనే. మనది ఒకటే, అది ఏంటంటే ఆత్మనే. ఈ దేహంలో ఉన్నటువంటి ఆత్మ మంచి పనులు చేస్తే స్వర్గం లభిస్తుంది, అలాగే చెడ్డ పనులు చేస్తే నరకం లభిస్తుంది. భగవన్నామ స్మరణ చేస్తూ మంచి పనులు చేస్తే ఖచ్చితంగా మోక్షం లభిస్తుంది. కాబట్టి మన డబ్బులు, మన డబ్బులు, మన భూమి, మన తల్లిదండ్రులు, మనటువంటి ఉన్నటువంటి ఎవ్వి కూడా మనవి కావు. అది మోక్షానికి కానీ నరకానికి కానీ స్వర్గానికి కానీ దారి తీయవు. జీవాత్మ భగవన్ నామస్మరణతోనే, మంచి పనులతోనే లేదా చెడ్డ పనులతోనే మోక్షాన్ని కానీ స్వర్గాన్ని కానీ నరకాన్ని కానీ పొందుతాడు. ఇక్కడ ఒక ముఖ్యమైనటువంటి విషయం ఉన్నది. ఏమి అని అంటే మామకాహ అని అన్నాడు ధృతరాష్ట్రుడు. నిజంగా పాండవులు కూడా ధృతరాష్ట్రునికి తన వాళ్ళే, కానీ పాండవుల్ని పక్కన పెడుతూ మామకాహ అంటే నా వాళ్ళు, అంటే తనకు పుట్టినటువంటి వాళ్ళే తన పుత్రులు, మిగిలిన వాళ్ళు పాండవులు తన పుత్రులు కారని వివక్ష చూపిస్తున్నాడు, బయాస్ చూపిస్తున్నాడు. ఇంకేమన్నాడు? యుద్ధరంగంలో కలుసుకొని ఏం చేస్తున్నారు నా వాళ్ళు, ఆ యొక్క పాండవులు ఏం చేస్తున్నారు అని అన్నాడు. ఇంతకుముందే చెప్పుకున్నాం, తనదైనది ఏ ఒక్కటి ఉండదు, ఒకటే ఒక్కటి ఉంటుంది, అది ఆత్మనే. తర్వాత ఇక ముందుకు సాగితే సంజయ అనేటువంటి పదాన్ని కూడా ఒకసారి చూస్తే పనిలో పనిగా సంజయ అనేటువంటి పదానికి అంటే పేరుకు అర్థం ఏమిటంటే సమ్యక్ జయము కలిగిన వాడు, ఇంద్రియాలను నిగ్రహించిన వాడు ఆ యొక్క సంజయుడు అని అర్థం వస్తుంది. ఇక <clears throat> ముందుకు సాగితే ఈ శ్లోకం ద్వారా ఓ సంజయ, ధర్మక్షేత్రమైనటువంటి కురుక్షేత్రంలో నా వాళ్ళును అలాగే పాండవులను కలుసుకొని యుద్ధం చేసే కుతూహలంతో ఉన్నటువంటి వాళ్ళు ఏం చేస్తున్నారు అని అడిగాడు. ఇక్కడ కురుక్షేత్రం ఎట్లాంటిది అని అంటే ఇంతకుముందు చెప్పుకున్నాం, చాలా ప్రశస్తి కలిగింది, ఇంపార్టెన్స్ కలిగింది అని చెప్పుకున్నాం. అలాంటి మంచి చోట మంచి ప్రదేశంలో ఉన్నాడు దుర్యోధనుడు. కాబట్టి అతను మారాడా లేదా అని తెలుసుకోవడానికి అడిగాడు. ఇక్కడ చాలా ముఖ్యమైనటువంటి విషయాలు ఉన్నాయి. ఏమిటి అంటే కొన్ని డివోషనల్ థింగ్స్ ఉన్నాయి, కొన్ని సైకలాజికల్ థింగ్స్ ఉన్నాయి. అవన్నీ ఒకటే చోట చెప్పేస్తాను. సైకలాజికల్ థింగ్స్ మీరు కనిపెట్టాలి, అలాగే డివోషనల్ థింగ్స్ కూడా మీరే కనిపెట్టాలి. కనిపెట్టి కామెంట్ చేయండి. ఓకే, చెప్తున్నాను. ధృతరాష్ట్రునికి దుర్యోధనుడు అంటే అమితమైన ప్రేమ, వాత్సల్యం, లవ్ అండ్ అఫెక్షన్. ఇది ప్రతి పిల్లవాని పైన తండ్రి చూపించాల్సిందే. దుర్యోధనుడు ఏం చేసినా ధృతరాష్ట్రుడు కాదనలేకపోయాడు. లక్కా గృహాన్ని తగలబెట్టినా కాదనలేకపోయాడు. అలాగే మాయాజూదం ఆడించి ధర్మరాజును ఓడించి ద్రౌపదిని చీరలాగేలా చేసినప్పటికి కూడా ఏమనలేకపోయాడు. తర్వాత శ్రీకృష్ణు చేత రాయబారం చేయించి ధర్మరాజు ఒక్కొక్కళ్ళకు ఒక్కొక్కరు చొప్పున పంచపాండవులకు 5 ఉర్లిస్తే సరిపోతుంది, మేము మా చోట ఉంటాం, మీరు మీ చోట ఉండండి అని అడిగించినా కానీ ఆ ధృతరాష్ట్రుడి యొక్క కొడుకు అయినటువంటి దుర్యోధనుడు ఒక్క భూమి కూడా ఒక్క చిన్న సూది మున మోపేటువంటి ప్రదేశం కూడా ఇవ్వనని అనేశాడు. అప్పుడు కూడా ఆ ధృతరాష్ట్రుడు ఏమనలేకపోయాడు. ఎందుకు అని అంటే ఆ ధృతరాష్ట్రునికి దుర్యోధనుడు అంటే అమితమైనటువంటి వాత్సల్యం, అమితమైనటువంటి ప్రేమ, అమితమైనటువంటి లవ్ అండ్ ఎఫెక్షన్ కాబట్టి ఏమనలేకపోయాడు. ఒకవేళ బుద్ధి చెప్పినా ఇది మంచిది కాదు, చెడు అని చెప్పినప్పటికి కూడా ఆ దుర్యోధనుడు ఏమనేవాడు, ప్రతిసారి ఇక నాకు చావే శరణ్యం గతి అని బెదిరించేవాడు. అలా చేస్తే ధృతరాష్ట్రుడు ఏం చేయలేకపోయేవాడు, అడ్డగించకపోయేవాడు. అంటే ధృతరాష్ట్రుడి స్థానంలో నేనుంటే ఏం చేసేవాడిని అని అంటే, లకాగృహం తగలబెడతాం, వాళ్ళను పంపించండి, అలాగే మాయాజూదం ఆడిపిద్దాం, వాళ్ళని పిలవండి, అలాగే ద్రౌపది చీర లాగుతాం, అనుమతి ఇవ్వండి, రకరకాల విషయాలు అడిగాడు కదా. ఆ స్థానంలో నేను ధృతరాష్ట్రుని స్థానంలో నేనుంటే నేను ఇది తప్పు, ఇది ధర్మం కాదు, దీనివల్ల అందరికీ చేటు వస్తుంది అని చెప్పేవాడిని. ఒకవేళ నాకు చావే శరణ్యం అని దుర్యోధనుడు బెదిరిస్తే నేనేం చేసేవాడిని అంటే, చావడానికి, ఆత్మహత్య చేసుకోవడానికి వీలు లేనటువంటి గదిలో వేసి 10-15 రోజులు ఆకలితో మాడేలాగా చేసేవాడిని, దుర్యోధనుడిని దారిలోకి తెచ్చుకునేవాడిని. అలా కాకుండా దుర్యోధనుడి యొక్క అడుగులకు మడుగులొత్తి ఈ కురుక్షేత్ర యుద్ధంలో కొన్ని లక్షల లక్షల మంది యొక్క చావులకు కారణమయ్యాడు ధృతరాష్ట్రుడు. మహాభారతంలో మెయిన్ విలన్ ఎవరు అంటే శిశుపాలుడు కాదు, దుర్యోధనుడు కాదు, ఎవరు కాదు. ముఖ్యమైన విలన్ ఎవరంటే ధృతరాష్ట్రుడే. ఎందుకు అనంటే అతను చెడ్డ తండ్రి కాబట్టి, అందరిని చెడగొట్టాడు కాబట్టి, అందరికీ గారాబం చేసి నాశనం చేసేసాడు కాబట్టి, దుర్యోధనుడి పైన అమితమైనటువంటి వాత్సల్యంతో ఉన్నాడు కాబట్టి ఏమనలేకపోయాడు కాబట్టి, అది సరైనది కాదు కాబట్టి ఎవరు అని అంటే ఆ యొక్క దశరథ మహారాజును చూపించాలి. చెడ్డ తండ్రి ఎవరనంటే ధృతరాష్ట్రుని చూపించాలి. ఇలా చెప్తున్నప్పుడు నాకు ఒక విషయం గుర్తుకొచ్చింది. 2007వ సంవత్సరం హైదరాబాద్ నగరంలో ఒక ప్రముఖ పాఠశాలలో, ప్రైవేట్ స్కూల్లో ఒక బిజినెస్ మాన్ యొక్క కొడుకు అయినటువంటి ఒక 10th class విద్యార్థి చదువుతున్నాడు. ఆ 10th class విద్యార్థి అబ్బాయి ఏం చేశాడంటే ఒక అమ్మాయితో అసభ్యంగా ప్రవర్తించాడు. దాన్ని చూసినటువంటి ఒక టీచరు, ఉపాధ్యాయుడు ఏం చేశాడంటే కొట్టి మందలించాడు. అలా మందలించగానే ఆ బిజినెస్ మ్యాన్ అంటే ఆ అబ్బాయి యొక్క తండ్రి వచ్చి స్కూల్కి వచ్చి ఆ ఉపాధ్యాయుని కొట్టి అతన్ని ఉద్యోగం నుంచి తీయించేసాడు. దీనివల్ల అబ్బాయికి ఏమర్థమైంది అంటే, నేను ఏం చేసినా కరెక్టే, నాకు ఫాదర్ ఉన్నాడు కాబట్టి అది అతను చూసుకుంటాడు అని అనుకున్నాడు. అప్పటి నుంచి డ్రగ్స్కి అడిక్ట్ అయ్యాడు. చాలామంది అమ్మాయిలను రేప్ చేశాడు. అలాగే ఒక మర్డర్ చేశాడు. మర్డర్ చేసి దొరికిపోయాడు. దొరికిపోయి ఉరిశిక్ష వేశాడు. అలా వేసిన తర్వాత ఆ యొక్క బిజినెస్ మ్యాన్ అక్కడికి అంటే ఆ అబ్బాయి దగ్గరికి వచ్చాడు. వచ్చి నిలబడ్డాడు. అప్పుడు వాళ్ళ అబ్బాయి అంటే ఏమన్నాడంటే, నాన్న, నేను స్కూల్లో ఒక అమ్మాయితో అసభ్యంగా బిహేవ్ చేసినప్పుడు నువ్వు సపోర్ట్ చేయకుండా నన్ను కొట్టి ఉంటే, నాకు పనిష్మెంట్ ఇచ్చి ఉంటే, ఒక టీచర్ని కొట్టి తీసివేయకుండా ఉంటే ఇది కరెక్ట్ కాదు అని తెలుసుకునేవాడిని. కానీ నేను మీరు సపోర్ట్ చేయడం వల్లనే ఇలా తయారయ్యాను, ఇప్పుడు మరణిస్తున్నాను. నా చావుకైనా నా చెడిపోవడానికైనా మీరే కారణం అని చెప్పాడు. ఉదాహరణలో పేర్లు చెప్పలేం, పాఠశాల పేర్లు చెప్పలేం, అలాగే అబ్బాయి పేరు చెప్పలేం, అమ్మాయి పేరు చెప్పలేం, ఉపాధ్యాయుని పేరు చెప్పలేం. ఎందుకంటే కొన్ని దాచవలసి ఉంటుంది కాబట్టి. ఇక చాలా సమయం గడిచిపోయింది కాబట్టి మరొక్కసారి గుర్తు చేస్తున్నాను, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ సింబల్ ఆల్లో పెట్టుకోండి, సబ్స్క్రైబ్ చేసుకొని తర్వాత కామెంట్ చేయండి అయ్యా. ధన్యవాదాలు. జై శ్రీరామ్. భారత్ మాతాకి.